Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో రేపు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు రావడం జరిగిందండి. రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చాయండి. సింహాచలం ధర్మవరం గ్రామంలో న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి గిత్త. మరి రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.